Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు gita slokam ఈ రోజు తొమ్మిదవ భాగంలో మీరు పదకొండవ శ్లోకాన్ని నేర్చుకోబోతున్నారు. శ్లోకం అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఎలా చదవాలో చూద్దాం. అథైత దప్య శక్తోసి కర్తుం మద్యోగ మాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. శ్లోకం మొత్తం మరొకసారి. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, ఇది కూడా చేతకాకపోతే పరమాత్మ కోసం కర్మయోగాన్ని ఆశ్రయించు. అంటే విహిత సత్కర్మలన్నిటినీ యథాతథంగా ఆచరిస్తూ మనస్సును కోరికల మీద నుంచి మళ్ళించుకొని నువ్వు చేసే సమస్త కర్మల యొక్క ఫలితాన్ని పరమాత్మకు సమర్పించు. ఇలా చేసినా కూడా నీకు మోక్షం లభిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి.